ఓ, నువ్వే నా నందన్ అంటే? నువ్విక్కడికి ఎలా వచ్చావు
అని ఆశ్చర్యంగా అపనమ్మకంతో ఉన్న భయంతో అన్నాడు స్టీఫెన్ కింగ్. అతను నందన్ని దయ్యాన్ని చూసినట్టు చూస్తున్నాడు.
ఇదేంటి, నజీర్ ఓడిపోయాడా
అంటూ షాక్ అయ్యాడు స్టీఫెన్.
అదెలా జరుగుతుంది? నజీర్ చేతిలో నుంచి తప్పించుకోవడమే
అని స్టీఫెన్ పక్కనే ఉన్న ఓ వ్యక్తి నందన్ వైపు షాక్ అయి చూస్తూ అన్నాడు. ఇప్పటి వరకు నందన్ని ఇబ్బంది పెట్టి అతని నుంచొచ్చే డబ్బుల గురించి మాట్లాడుకుంటూ చాలా సంతోషంగా ఉన్నారు. కాని అంతలోనే నందన్ తమ ముందు కనిపిస్తాడని వాళ్ళస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. వాళ్ళకి నజీర్ అతని మనుషులందరూ ఓడిపోయారని అర్థమైంది.
స్టీఫెన్, నువ్వు మా అమ్మని కిడ్నాప్ చేసి ఎక్కడ దాచిపెట్టావు
అని కోపంగా అడిగాడు నందన్. స్టీఫెన్ మొహం చిట్లించి,
ఇతనికి ఎన్ని ఫైటింగ్ స్కిల్స్ ఉన్నా ఇతని తల్లి నా దగ్గరుంది. అలాంటప్పుడు నేనెందుకు వీళ్ళకి భయపడాలి
అని అనుకున్నాడు.
మీ అమ్మ కనిపించకపోవడానికి నాకేంటి సంబంధం? ఇక్కడ నాకంటూ ఓ స్టేటస్ ఉంది. నా స్టేటస్ ని పాడు చేయడానికి ఇక్కడికొచ్చారా
అని గంభీరమైన స్వరంతో అన్నాడు స్టీఫెన్.
మా అమ్మని కిడ్నాప్ చేసింది నువ్వే కదా? మీ మనిషి అయిన నజీర్ ఇంకా మా దగ్గరే ఉన్నాడు. అతనే చెప్పాడు నువ్వే మా అమ్మని కిడ్నాప్ చేశావని. ఇప్పుడు నీకు తెలియదని అంటున్నావు
అని కోపంగా ప్రశ్నించాడు నందన్.
మీకు చెప్పింది నజీర్. ఏదైనా ఉంటే అతనితో మాట్లాడుకోండి. నా ప్లేస్కొచ్చి నాతో ఇలా గట్టిగా మాట్లాడితే నొప్పుకోను
అని అన్నాడు స్టీఫెన్.
ఇప్పుడు నువ్వు మా అమ్మని వదిలేస్తావా లేదా
అని గట్టిగా అడిగాడు నందన్.
ఏంటి నన్ను భయపెడుతున్నావా? ఆ నజీర్ గాడు మిమ్మల్ని కంట్రోల్ చేయలేకపోయాడు, కానీ మంచి పని చేశాడు. మీ అంతట మీరే నా దగ్గరకొచ్చేలా చేశాడు. మీ అమ్మ నా దగ్గరే ఉందని నీకు తెలుసు కాబట్టి ఆమెని రక్షించడానికి నీ ప్రయత్నం నువ్వు చెయ్యాలి, కానీ నన్ను బెదిరిస్తావేంటి? మీ అమ్మని చూపించమని నువ్వు నన్ను అడుక్కోవాలి. ఇప్పుడు నా చేయి పైనుంది. ఆ విషయం నీకు అర్థం కావట్లేదా? నీకు బాడీగార్డ్ ఉన్నాడని ఇలా ధైర్యంగా నా పర్మిషన్ లేకుండా నా గదిలోకొచ్చి నన్నే భయపెట్టాలని చూస్తున్నావా? నేను మీ అమ్మని వదలాలి అంటే నువ్వు నీ పక్కనున్న ఆ బాడీగార్డ్స్ ఇద్దరు నా ముందు మోకరిల్లి నన్ను క్షమించమని అడగండి
అంటూ తను కూర్చున్న చోటు నుంచి లేచి నిలబడ్డాడు స్టీఫెన్. శివానందన్ ఇద్దరూ స్టీఫెన్ మాటలు వింటూ అతన్ని చూస్తూ ఉన్నారు.
నేను 10 సెకండ్స్ టైం ఇస్తున్నాను. మీరు నాకు క్షమాపణ చెప్పటమే కాదు
అని చెప్పి,
నందన్, నువ్వు మనోహర్ రియల్ ఎస్టేట్కి సంబంధించిన అగ్రిమెంట్ మీద సిగ్నేచర్ చేయడం మంచిది. లేదంటే ఇప్పుడే నా మనుషులకి కాల్ చేసి మీ అమ్మని చంపమని చెప్తాను
అని కోపంగా అన్నాడు స్టీఫెన్. స్టీఫెన్కి అంత అహంకారం ఉంటుందని తను ముందే ఊహించాడు. కాని శివని కూడా తన కాళ్లపై పడి క్షమించమని అడుగుతాడని మాత్రం అనుకోలేదు
స్టీఫెన్ తన చావు తానే కొని తెచ్చుకుంటున్నాడు
అని అనుకున్న నందన్,
ఈ స్టీఫెన్ మనకి లొంగేటట్లు లేడు శివ సార్. ఇప్పుడు మనం ఏం చేద్దాం
అని రెస్పెక్ట్గా శివతో అని శివ వెనక్కి వెళ్లి నిల్చున్నాడు. శివ స్టీఫెన్ వైపు కూల్గా చూశాడు. శివ తనని తదేకంగా చూస్తుంటే స్టీఫెన్కి బాడీ అంతా షివరింగొచ్చింది. అతనికి శివని చూస్తుంటే దయ్యాన్ని చూస్తున్నట్లుగా అనిపించి బాడీ అంతా చల్లగా అయిపోయింది.
ఏంటి నందన్, అతనిని శివ సార్ అంటున్నావు? అతన్ని బాడీగార్డ్ కాదా
అని ఆశ్చర్యంగా అన్నాడు స్టీఫెన్. అతనికి శివ వైపు చూస్తుంటే అతనితో అంత ఈజీ కాదని అనిపిస్తుంది. అలానే నందన్లో కాన్ఫిడెన్స్ కూడా పీక్స్లో ఉంది.
అతని తల్లి నా చేతిలో ఉంది, అయినా కూడా ఇంత అహంకారం చూపిస్తున్నాడేంటి? కేవలం ఆ పక్కనున్న ఆ అబ్బాయి మీద ఆధారపడి ఇంత ధైర్యంగా ఉన్నాడా
అని అనుకున్న స్టీఫెన్కి ఆ విషయం అర్థం కాలేదు. అతను శివ వైపు చూసి,
ఎవరు నువ్వు? నిన్ను నందన్ సార్ అని పిలుస్తున్నాడు
అని అడిగాడు.
అవును, నేనెవరో తెలియకుండానే నువ్వు నా డబ్బులు తీసుకుని ఎంజాయ్ చేస్తున్నావా
అన్నాడు శివ.
నీ డబ్బులా
అని ఆశ్చర్యంగా ఫేస్ పెట్టిన స్టీఫెన్ కంట్లో తను రాహుల్ దగ్గర తీసుకున్న డబ్బుల కట్టలు కనిపించాయి. అతను ఒక్కసారిగా షాక్ అయ్యాడు.
నువ్వు నందన్ వెనుకున్న బాస్వే కదా? అసలెవరు నువ్వు? నేనెప్పుడూ నిన్నెక్కడా చూడలేదు
అని అవిశ్వాసంతో అన్నాడు స్టీఫెన్.
అతను ఫేమస్ పర్సన్ అయితే స్టేట్లోని అందరికీ తెలుస్తుంది. నందన్కి అంత డబ్బిచ్చాడంటే అతను ఖచ్చితంగా rich person. Rich person famous కాదు అంటే నమ్మకంగా అనిపించడం లేదు
అని అనుకుని,
నీ పేరేంటి బాస్
అని మళ్ళీ అడిగాడు స్టీఫెన్.
నా పేరు శివ
అని కూల్గా చెప్పాడు.
హే శివ, నువ్వు హైదరాబాద్కి చెందిన వ్యక్తివి కదా, నువ్వెలా రిచ్ పర్సన్ అయ్యావు
అని అడిగాడు స్టీఫెన్ అనుచరులలో ఒకడు.
నువ్వు షికా ఫ్యామిలీకి చెందిన ట్రాష్ అల్లుడు శివనే కదా
అని అతని వైపు కళ్ళు పెద్దవిగా చేసి చూస్తూ అడిగాడు స్టీఫెన్. అతనికి ఎందుకో అది సింక్ అవ్వడం లేదు.
నువ్వెవరో నాకు అనవసరం, ఇక్కడ నీ ఆటలాడడానికి ప్రయత్నించకు
అని సిగరెట్ తీసి వెలిగిస్తూ అన్న స్టీఫెన్ సిగరెట్ ఓ దమ్ము లాగి వదిలి,
నీ దగ్గర ఎంత డబ్బున్నా నాకు అనవసరం. వేల కోట్లున్నా ఇప్పుడు నేను నిన్ను ప్రాణాలతో వదిలేయకపోతే అవన్నీ వేస్ట్. నువ్వు నా ప్లేస్లో ఉన్నావు కాబట్టి ఖచ్చితంగా నా మాట వినాల్సిందే. ఏరా, ఏం చూస్తున్నారు? పరాయి వ్యక్తి వచ్చి నా ముందు అహంకారం చూపిస్తుంటే చేతులు కట్టుకున్నారా? వాడి సంగతి చూడండి
అని తన అనుచరులతో అన్నాడు స్టీఫెన్. వాళ్ళంతా కత్తులు తీసి శివ వద్దకి వచ్చారు. తమ చేతుల్లోని కత్తులతో శివని క్రూరంగా పొడిచి పొడిచి చంపాలనుకున్నారు. శివ కూర్చున్న చోటు నుంచి లేచి ఆ చైర్ని తన్ని తనపై కత్తులతో పొడవడానికొచ్చిన వాళ్ళని తన పంచులతో ఆట ఆడుకున్నాడు. వాళ్ళంతా శివ కొట్టిన దెబ్బలకు పెద్దగా అరుస్తున్నారు. ఒక్కొక్కరి చేతులు విరిగిపోయి కత్తులు పట్టుకోలేక అవి నేల మీద పడిపోతున్నాయి.
అన్నా, అతను చాలా పవర్ఫుల్గా ఉన్నాడు
అని స్టీఫెన్తో అన్నాడు అతని అనుచరుడు. వాళ్ళంతా నేలపై పడిపోయారు. అప్పటికి తేరుకున్న స్టీఫెన్ తన దగ్గరున్న గన్ తీసి శివకి గురిపెట్టాడు.
కదిలితే చంపేస్తాను
అని వార్నింగ్ ఇచ్చాడు.
స్టీఫెన్, గన్ దించు, నువ్వు చావుకెదురెళ్తున్నావు
అని అన్నాడు నందన్.
నువ్వు కూడా కదలొద్దు
అని నందన్ వైపు కూడా గన్ చూపించాడు స్టీఫెన్. శివ ఫైటింగ్ అంటే చేయగలడు గాని ఇలా గన్ హెడ్కి గురిపెడితే ఏం చేయగలడు? ఇప్పుడు పరిస్థితి ఎలా తన అండర్లోకొస్తుందని టెన్షన్ పడుతున్నాడు నందన్.
ఏంటి శివ, ఇప్పుడు నీకు భయం అంటే ఏంటో తెలుస్తుందా <laughs>
అని పెద్దగా నవ్విన స్టీఫెన్,
నువ్వు సింగిల్గా ఇక్కడికి రావడానికి చాలా ధైర్యం చేశావు. ఇక్కడేమైనా సినిమా షూటింగ్ నడుస్తుంది అనుకుంటున్నావా? లేదంటే కొన్ని డబ్బులు ఇసిరేసి నీ పవర్ చూపించుకోవాలనుకున్నావా
అని అన్నాడు. అతనికిప్పుడు చాలా హ్యాపీగా ఉంది.
వీళ్ళను కూడా కిడ్నాప్ చేసి వీళ్ళ ఫ్యామిలీ నుంచి డబ్బులు వసూలు చేయొచ్చు. అలా నాకు చాలా డబ్బులు వస్తాయి
అని ఆలోచిస్తున్నాడు స్టీఫెన్.
మీరు వెంటనే మోకాళ్ళపై కూర్చోండి, లేదంటే మిమ్మల్ని చంపేస్తాను. ఇప్పటికే మీ ఇంటికి ఫోన్ చేసి మిమ్మల్ని కిడ్నాప్ చేశారని వెంటనే డబ్బు తీసుకొని రమ్మని చెప్పండి.
అని గన్తో శివానందన్లను బెదిరించాడు స్టీఫెన్. శివ స్టీఫెన్ని ఎలా ఎదుర్కోబోతున్నాడు? శివ నందన్ తల్లిని సురక్షితంగా బయటకి తీసుకురాగలడా? అక్కడ సురభి అలిగి కూర్చుంది. తనని శివ ఎలా కూల్చేస్తాడు? పిచ్చి మెంటల్ పిల్ల సౌందర్య శివని సొంతం చేసుకోవటానికి ఏం ప్లాన్స్ చేస్తుంది?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.